నమస్తే టీ నైన్ న్యూస్కి. ఈరోజు నారాయణపేట జిల్లా గుండుమాల్ మండల్ హెడ్ క్వార్టర్లోని అంబేద్కర్ చౌరస్తాలో ఈరోజు దళిత సంఘ నాయకులు, అదేవిధంగా మేధావులు, ఉద్యమ నాయకులు ప్రతి ఒక్కరు ఈరోజు ముఖ్యంగా ఇరవై తొమ్మిది ఇప్పుడు జూన్ ఇరవై తొమ్మిది తారీఖు రోజు వేద సాయిచంద్ గారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి అమరచింత ఇక్కడ చింతకుంట అమరచింత గ్రామంలోని ఆ యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి పెద్ద మొత్తంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద మొత్తంలో హాజరు కావాలని చెప్పేసి మేధావులు, అదేవిధంగా విద్యార్థి నాయకులు, దళిత సంఘ మేధావులందరూ ఈ రోజు ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని తనకంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి వ్యక్తి వేద సాయిచంద్ గారు. వాస్తవంగా తన గలంతో, తన కలంతో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఒక రకంగా ఉరుతలుతున్నటువంటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి అకస్మాత్తుగా చనిపోవడము చనిపోవడం ద్వారా కంప్లీట్గా తెలంగాణ రాష్ట్రానికి ఒక తీరని లోటుగా మనం భావించవచ్చు. కాబట్టి ఈరోజు అలాంటి ఒక గొప్ప గాయకుల విషయంలో గౌరవ కేటీఆర్ గారు, అదేవిధంగా తన్నీరు హరీష్ రావు గారు, కొంతమంది నాయకులు, ప్రజా నాయకులు, మేధావులు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి వస్తారు. కాబట్టి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి స్వచ్ఛందంగా, అదేవిధంగా పెద్ద మొత్తంలో మండలాల వారీగా, గ్రామాల వారీగా జూన్ ఇరవై తొమ్మిది తారీఖు రోజు ఖచ్చితంగా అటెండ్ కావాలనే ఉద్దేశంతో గ్రామ గ్రామాన మండలాల వారీగా ఈరోజు వాల్ పోస్టర్ రిలీజ్ చేస్తున్న కార్యక్రమంలోని ముఖ్యంగా దళిత నాయకులు పాల్గొన్నారు. కాబట్టి దళిత నాయకుల యొక్క సూచన మేరకు, దళిత నాయకులు దళిత నాయకుల యొక్క విధి విధానాల మేరకు ఖచ్చితంగా వారు కష్టపడే విధానంలో భాగంగా ఖచ్చితంగా వారికి సహకరిస్తూ జూన్ ఇరవై తొమ్మిది తారీఖు రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు విధిగా అమరచింత గ్రామానికి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. టీవీ న్యూస్ తో బాలరాజ్, నారాయణపేట. Thank you.
జోహార్ సాయి చందన్న, జోహార్ సాయి చందన్న. అందరికీ జై భీమ్. తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు, కవి, గాయకుడు, కీర్తిశేషులు వేద సాయి చందన్న విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జూలై ఇరవై తొమ్మిది ఆదివారం ఆయన జన్మస్థలమైన మక్తల్ నియోజకవర్గం అమరచింత గ్రామంలో సాయంత్రం నాలుగు గంటలకు విగ్రహ ఆవిష్కరణ ఉన్నది. అయితే తెలంగాణ ఉద్యమంలో కానీ, సామాజిక అంశాల మీద కానీ, అట్టడుగు వర్గాల జాతి గురించి కానీ ఎంతో గొప్పగా పాట రూపంలో కానీ మాట రూపంలో కానీ చాలా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరిని చైతన్యం చేసే కార్యక్రమాలలో ఈ కొడంగల్ నియోజకవర్గంలో కానీ పరిగి నియోజకవర్గంలో కానీ పెద్ద ఎత్తున అన్న అభిమానులు ఉన్నారు. ఆయన చైతన్యం చేసిన చాలా గ్రామాలు ఎంతో మంది యువకులు ఆయన కొరకు ఏ విధంగా అంటే చాలా బాధతోటి, ఎందుకంటే జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండున ఆయన చనిపోవడం జరిగింది. అదే రోజు విగ్రహ ప్రతిష్ట చేయడము ఎంతో జూన్ ఇరవై తొమ్మిది విగ్రహ ప్రతిష్ట చేయడం ఎంతో సంతోషనీయం. అయితే సాయి చందన్న లేకపోవడము మన సమాజానికి ఎంతో నష్టం జరిగింది. ఆ నష్టాన్ని పూడ్చే ఇప్పటి వరకు ఒక నాయకుడు కూడా ఇంకా మన కొరకు పనిచేసే నాయకుడు కూడా కనిపించట్లేదు ఎక్కడ. అయినా కూడా రానున్న రోజుల్లో మన సమాజం చైతన్యం చైతన్యం వైపు మళ్ళీ మనమందరం ఏకతాటిపైకి వచ్చి రానున్న రోజుల్లో మనమందరం ఒక దగ్గర ఉండి అన్ని కార్యక్రమాలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడలో నడిచి మనం అందరము నాయకులుగా కానీ ఉద్యోగాలలో కానీ ఏ విషయంలో అన్ని రంగాలలో ముందుండాలని కోరుకుంటూ, అయితే ఆదివారం జూలై ఇరవై తొమ్మిది అమరచింత గ్రామానికి జూన్ ఇరవై తొమ్మిది జూన్ ఇరవై తొమ్మిది అమరచింత గ్రామానికి మనమందరం గౌరవ కీర్తిశేషులు వేద సాయి చందన్న విగ్రహావిష్కరణకు పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఆ ఆ సభని విజయవంతం చేయవలసింది కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కొడంగల్ నియోజకవర్గానికి, గుండుమల్ మండల కేంద్రానికి అందరికీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీములు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై సాయి చందన్న, జోహార్ సాయి చందన్న, జోహార్ సాయి చందన్న. అదేవిధంగా
సాయి చంద్రన్న.
జోహార్ జోహార్.
అందరికీ జై భీమ్. తెలంగాణ ఉద్యమకారుడు, గౌరవనీయులు నాయకుడు సాయి చందన్న గారి విగ్రహావిష్కరణ వనపర్తి జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని అమరచింత గ్రామంలో ఎల్లుండి జరిగే ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్లో బహిరంగ సభ ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మనం అందరం కూడా, ఎందుకంటే మన సమాజం నుంచి, నిమ్న వర్గం నుంచి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని మరి ఒక రాష్ట్ర స్థాయిలో ప్రపంచమే గర్వించదగ్గ ఒక గాయకుడు తయారవుతున్న సందర్భంలో మరి హఠాత్తుగా చనిపోవడం కూడా బడుగు బలైన వర్గాల సమాజానికి తీరని లోటు. కాబట్టి మనమందరం కూడా మన కుటుంబంలో నుంచి ఒక పెద్ద పెద్ద వ్యక్తి చనిపోవడం అనేది చాలా బాధాకరం. మరి అన్న పోయినా కూడా అన్న యొక్క సిద్ధాంతము గౌరవనీయులు వదినమ్మ అయినటువంటి శ్రీమతి రజనీ సాయి చంద్ గారు తన భుజాల మీద వేసుకొని తన భర్త యొక్క ఆలోచన విధానాన్ని, తన భర్త యొక్క సిద్ధాంతాన్ని చాటి చెప్పడానికి వదినమ్మ కూడా శత విధాలుగా ఆమె సమాజం లోపల మమేకమయ్యి ఎన్నో కార్యక్రమాలు చేయడము హర్షించదగ్గ విషయం. కాబట్టి మనమందరం కూడా మన సమాజం మన సమాజం కోసము మరి ఎన్నో నిద్రలేని రాత్రులు కష్టపడి మన కొడంగల్ నియోజకవర్గం లోపల ప్రజల్ని చైతన్యవంతం చేయడం లోపల సాయి చంద్ అన్న పాత్ర అమోఘంగా ఉందని నేను గర్విస్తా ఉన్నా. ఎందుకంటే వాస్తవానికి బడుగు బలైన వర్గాలు కావచ్చు, సామాన్య ప్రజానికం కావచ్చు, మార్పు రావాలంటే, చైతన్యం రావాలంటే ముఖ్యంగా గాయకులే కావాలి. ఎందుకంటే మాట ద్వారా కాకుండా పాట ద్వారా అయితే ఎంతో మంది కూడా ప్రేరేపితమై మరి సమాజం యొక్క బాగు కోసము, అభ్యున్నతి కోసము భాగస్వాములు కావడానికి గాయకులే ప్రధాన కారణం. కాబట్టి సాయి చందన్న గారి విగ్రహావిష్కరణకు ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల నుంచి మనం పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేసుకుంటూ సెలవుకుంటా ఉన్నాను. జై భీమ్, జోహార్ సాయి చందన్న, జోహార్ సాయి చందన్న.
అందరికీ సాయిచంద్ అన్న గారి ఈరోజు వాల్ పోస్టర్ రిలీజ్ కార్యక్రమానికి చేసినటువంటి అతిరథ మహారాజులకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఈ తెలంగాణ రాష్ట్రంలో యావత్తు కాళ్ళ గజ్జలు కట్టుకొని ఆట ఆడుతూ పాట పాడుతూ ప్రజలను మమేకం చేసి ఎక్కడ చూసినా కూడా తెలంగాణ యాస, తెలంగాణ తెలంగాణ రావాలి, తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి మహా మేధావి అన్న సాయిచంద్ అన్న గారు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం.
లేకున్నా అన్న లేకున్నా కూడా మా మధ్యలో ఎప్పటికీ ఉన్నాడు. కాబట్టి ఆయన పెద్ద ఎత్తున కార్యక్రమానికి రావాలని కాబట్టి ప్రతి గ్రామం నుంచి, మండలం నుంచి, జిల్లాల స్థాయిగా అందరూ కూడా రావాల్సిన అవసరం చాలా ఉన్నది. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకొని ఈరోజు మనమందరం కూడా మమేకమై మనమందరం కూడా ముందుకెళ్తున్నామంటే వాళ్ళ ఆలోచన విధానం కానీ, మేధావుల బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం కానీ మనం ముందుకు తీసుకోతున్నామంటే ఎంతో సంతోషకరం. కాబట్టి ఈ ప్రోగ్రాంకి మీరు అందరూ కూడా రావాలా, ఎందరో అందరూ ప్రతి ఒక్కరిని తీసుకొని మనం అందరం కూడా కలిసికట్టుగా అక్కడికి వెళ్ళి గౌరవనీయులు అన్న గండీడ్ మండల్ మాజీ ఎంపీటీసీ ఆశపన్న గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి. చెప్పు.
పోదామని చెప్పు.
భూమి లేవా లేదు కదా.
ఇరవై తొమ్మిది నియోజకవర్గంలో అమరచింత గ్రామంలో మన తెలంగాణ ఉద్యమ నాయకుడు సాయి చంద్ అన్నగారి విగ్రహ ఆవిష్కరణ ఉంది.
ఎట్లా మరి
కావున మన మండలం నుంచి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
అరే పోయానమ్మా. జై భీమ్.
జై భీమ్.
జూన్ ఇరవై తొమ్మిది తారీఖు జోహార్ సాయి చంద్ గారికి, జోహార్ సాయి చంద్ గారికి,
అమర హే సాయి చందన్న గారు, అమర హే సాయి చందన్న, జోహార్ సాయి చందన్న, జోహార్ సాయి చందన్న, అమర హే సాయి చందన్న.
అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై. గౌరవనీయులు మాజీ జెడ్పీటీసీ.